ఉమ్మడి టిడిపి అభ్యర్థి ఆనం ఎన్నికల సుడిగాలి పర్యటన. ఆత్మకూరు మండల పరిధిలో కరటంపాడు, సాతానుపల్లి, బోయిల్ల, సిరివెల్ల, రామస్వామిపల్లి గ్రామాలలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి సార్వత్రిక ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొస్తే వృద్ధులకు నాలుగు వేల పెన్షన్, దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్, ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు రూపాయలు, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఇలాంటి ఎన్నో సౌకర్యాలకు తెలుగుదేశం పార్టీ ప్రణాళికను రూపొందించిందని, రాబోయే ఎన్నికల్లో నెల్లూరు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డికి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. ప్రతి నెల ఒకటో తేదీ ఇచ్చే పెన్షన్ను జగన్మోహన్ రెడ్డి ఇవ్వకుండా బ్యాంక్ అకౌంట్లో వేయడం కేవలం ఎన్నికల కుట్రేనని, తెలుగుదేశానికి పెన్షన్కు ఎలాంటి సంబంధం లేదని వారు తేల్చి చెప్పారు. ప్రజలకు సౌకర్యవంతమైన పాలన అందించడమే తెలుగుదేశం పార్టీ ప్రధాన లక్ష్యమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ బీజేపీ ఎమ్మెల్యే కర్నాటి ఆంజనేయులు రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, తాళ్ళూరి గిరినాయుడు, జి వేణుగోపాల్ నాయుడు, వేమన రామచంద్ర నాయుడు, దావా పెంచలరావు, పఠాన్ సబ్జాన్, మాజీ సర్పంచ్ షేక్ మహమ్మద్ షన్వీష్, కాజా మహమ్మద్దీన్, గుణం మహబూబ్ బాషా, మునాఫ్, ఉప్పులూరి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మండలంలోని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, గ్రామ సర్పంచ్లు, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.